మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా, ఎంటైర్ క్యాబినెట్ అంతా కూడా బస్తీలలో తిరుగుతున్నారు, అన్ని విషయాలు చూస్తున్నారు. రేపు నవీన్ యాదవ్ గెలిపిస్తే ఇక్కడ గెలిపించడం వల్ల జూబ్లీహిల్స్ ప్రతి మంత్రి జవాబుదారుగా మళ్ళీ మీ బస్తీలకు వస్తారు, మా ఎమ్మెల్యేలు వస్తారు, నవీన్ యాదవ్ వెంబడి వచ్చి పనులు చేసి పెడతారు. ఈ 3 ఏళ్ళు జూబ్లీహిల్స్ ఓటర్స్ మేము కోరేది ఏంటంటే, ఈ 3 సంవత్సరాలు సమయం వృధా చేసుకోకండి, నవీన్ యాదవ్ని గెలిపివ్వండి. నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పనులు తీసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం అంతా తిరిగి భరోసా ఇచ్చిండు నవీన్ యాదవ్ దిక్కించి, ఆ రకంగా ఇచ్చిండు. ఇవ్వడం వల్ల ఈరోజు ఇవ్వడం వల్ల అందుకే నేను జూబ్లీహిల్స్ ఓటర్స్ మరీ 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 కోరుతున్నా, దయచేసి నవీన్ యాదవ్ను గెలిపివ్వండి, మా అప్పీలు గెలిపివ్వండి, గెలిపివ్వండి, అవకాశం ఇవ్వండి. ఈ బై ఎలక్షన్లలో మేము అపోజిషన్ పార్టీ అభ్యర్థుల గురించి మేమేమీ మాట్లాడదలుచుకోలేదు. మేమందరం జవాబుదారుగా జూబ్లీహిల్స్ ఓటర్స్ దగ్గరికి నేనైతే మీడియా ద్వారా మీ అందరి దగ్గరికి వస్తున్నా. నేను కూడా యాజ్ ఏ జగ్గారెడ్డిగా నేను కూడా నవీన్ యాదవ్, నేను దాదాపు నవీన్ యాదవ్ని చిన్నపిల్లగాడు ఉన్న కానీ నేను దాదాపు 25 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా. సోషల్ వర్క్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నది, యాక్టివ్ ఉన్నాడు అప్పటి నుంచి కూడా. తెలుగు వచ్చిన కాడ నుంచి, చదువు ఉన్న కాడ నుంచి మంచి చదువుకున్నాడు. మీరు అపోజిషన్ అభ్యర్థులను, క్యాండిడేట్లను చూసుకోండి ఎట్లున్నారు. ఎవడైనా ఉరికే గుర్రం మీదగా సవారు చేసేది నవీన్ యాదవ్ ఉరికే గుర్రం, గుర్రం లాంటి యువకుడు నవీన్ యాదవ్. మళ్ళీ చెప్తున్నా, గుర్రం లాంటి యువకుడు నాయకుడు నవీన్ యాదవ్. ఆయనకు entire Congress government, Congress party cabinet ministers తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ మా మహేష్ గౌడ్ కానీ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరం అవుట్రేట్గా మా అప్పీల్ని మీరు దయచేసి ఆశీర్వదించండి. జూబ్లీహిల్స్ ఓటర్లకు ఏమడుగుతున్నంటే నవీన్ యాదవ్ కోసం గెలిపివ్వండి అని మా అప్పీల్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ ఆశీర్వదించండి.